నువ్వు చేస్తున్న భక్తి వ్యర్థమైన భక్తి కాదు. నీ చుట్టుపక్కల ఉన్నటువంటి లోకపు కుక్కలు నీతో గౌ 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 అని మొరుగుతున్నప్పుడు నా భక్తి మంచిది కాదేమో అనుకోమాక. నీ భక్తి సర్వశక్తి గల దేవుణ్ణి ఆరాధిస్తున్న భక్తి. నువ్వు ప్రార్థన చేస్తే రోగులు బాగుపడతారు. నువ్వు ప్రార్థన చేస్తే పరలోకపు శక్తి భూమి మీదకు దిగుతుంది. నువ్వు ఒక అతి సామాన్యమైన వ్యక్తివి లాగా లోకాన్ని కనిపించవచ్చు. నీ నోటి నుంచి వచ్చే ప్రార్థనకి బలమైన శక్తి ఉంది. నువ్వు ఎవరి ద్వారా విజయాన్ని సాధించలేవు, నీ దేవుని ద్వారా విజయాన్ని సాధిస్తావు. నీ విశ్వాసము ద్వారా విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి. నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను నీ జాతి నుండి, నీ మతము నుండి ప్రత్యేకపరుచుకున్నాడు. నీ పాపము నుండి దేవుడు నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. దేవునికి నీ పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది.